బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమ నౌకలో లోపం కారణంగా జూన్ ఐదున అంతరిక్షంలోకి వెళ్లిన నాసా వ్యోమగామి సునీతా విలియమ్స్ తన భాగస్వామి బుచ్ విలియంతో కలిసి దాదాపు రెండు నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్నారు. ఈ రోదసి యాత్ర మొదట ఎనిమిది రోజులు అనుకున్నారు. అయితే జూన్ ఐదవ తేదీన భూకక్ష్యకు నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తున ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌక వారిని విజయవంతంగా తీసుకెళ్లింది. వాళ్ళు జూన్ పద్నాలుగవ తేదీన భూమికి తిరిగి ప్రయాణం కావాల్సి ఉండగా స్టార్ లైనర్ వ్యోమ నౌకలో హీలియం లీకేజ్ కారణంగా సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. అయితే ఇరవై ఎనిమిది థ్రస్టర్లకు గాను ఐదు పనిచేయడం పని మానేశాయి. దీనికి తోడు స్పేస్ క్రాఫ్ట్లోని సర్వీస్ మోడ్యూల్లో ఐదు చోట్ల హీలియం గ్యాస్ లీక్ అవుతుంది. దీంతో సునీత బృందం భూమికి తిరిగి రావడానికి ఆటంకాలు ఏర్పడ్డాయి. భూమిపై వారి ల్యాండింగ్ ప్రక్రియ వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తుంది. వారిని ఐఎస్ఎస్ నుంచి తిరిగి తీసుకొచ్చేందుకు నాసా శతవిధాలుగా ప్రయత్నిస్తుంది. నాసా టీం భూమి మీద నుంచే ఆకాశంలోని స్టార్ లైనర్కు నెలన్నరగా మరమ్మతులు చేస్తుంది. అయితే ఈ మరమ్మతులు పూర్తి కావడం లేదు. దీంతో సునీత విలియమ్స్, బుచ్ భూమిపై తిరిగి ఎప్పుడు వస్తారనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. వ్యోమగాములు ఇద్దరు ఈ సంవత్సరం ఐఎస్ఎస్లో ఉండవలసి ఉంటుందని, వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వారిని తిరిగి భూమికి తీసుకొస్తామని ఇప్పుడు అంతరిక్ష సంస్థ అంటుంది. స్టార్ లైనర్ వ్యోమనౌక సాంకేతిక లోపాల్ని సరిదిద్దుకోవడం లేదని నాసా సెప్టెంబర్లో దాన్ని క్రూ నైన్ మిషన్ కింద స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్ నుండి ఐఎస్ఎస్కి నలుగురికి బదులుగా రెండు వ్యోమగాములను మాత్రమే పంపుతుంది. అయితే క్రూ నైన్ మిషన్ ఫిబ్రవరిలో ముగిసినప్పుడు ఈ డ్రాగన్ క్యాప్సూల్ సహాయంతో నాసా విలియమ్స్ అండ్ వాళ్ళ టీంని తిరిగి భూమికి తీసుకువస్తుంది. బోయింగ్ స్టార్ లైనర్లో బుచ్ సునీతలను తిరిగి తీసుకురావడం తమ ప్రధాన లక్ష్యమన్నారు NASA commercial crew program manager Steve Stich.